ఒక పథకం ఉందండి. తక్కువ ఖర్చు, రాబడులు బాగుంటాయి, ప్రభుత్వ మద్దతు కూడా ఉంది. వినడానికి అద్భుతంగా అనిపిస్తుంది కదా?
అవును.
కానీ చాలా ఏళ్లుగా ఎందుకో ఎక్కువ మంది దీన్ని దూరం పెట్టారు. అదే నేషనల్ పెన్షన్ సిస్టమ్, అంటే NPS. అసలు సమస్య ఏంటి? జనవరి 2026లో ఏవో మార్పులొచ్చాయంటున్నారు. ఆ తర్వాత ఒకప్పుడు పక్కన పెట్టిన ఈ NPS ఇప్పుడు ఎందుకని అందరి దృష్టిని ఆకర్షిస్తోంది? ఈరోజు దీని సంగతేంటో చూద్దాం.
తప్పకుండా. చాలామంది అనుకున్నట్టు NPS ప్రజాదరణ పొందకపోవడానికి కారణం రాబడులు కాదండి, పన్నులు అంతకన్నా కాదు.
మరింకేంటి?
అసలు సమస్య exit anxiety.
Exit anxiety.
అంటే కష్టపడి కూడబెట్టిన డబ్బుని రిటైర్ అయ్యాక వెనక్కి తీసుకునేటప్పుడు ఒక రకమైన ఆందోళన. ముఖ్యంగా మనం జమ చేసుకున్న మొత్తం డబ్బులో, అంటే మన కార్పస్లో కనీసం 40% తప్పనిసరిగా యాన్యుటీ కొనడానికే ఉపయోగించాలనే ఒక నియమం ఉండేది. అది చాలామందికి నచ్చలేదు.
ఒక్క నిమిషం. ఈ యాన్యుటీ, కార్పస్ ఈ మాటలు కొంచెం సింపుల్గా చెప్తారా?
ఇక యాన్యుటీ అంటే ఆ కార్పస్లో కొంత భాగాన్ని ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చేయాలి. వాళ్ళు దాని బదులు ప్రతి నెలా మీకొక పెన్షన్ లాగా డబ్బిస్తారు.
అంటే మన డబ్బు మన చేతికి రాదనమాట, నెల నెలా జీతంలా వస్తుంది.
ఖచ్చితంగా.
అర్థమైంది. దీన్ని ఒక ఉదాహరణతో చెప్పొచ్చు. మనం ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళాం. స్టార్టర్సు, మెయిన్ కోర్సు అన్నీ మన ఇష్ట ప్రకారం ఆర్డర్ చేశాం. కానీ భోజనం చివర్లో వాళ్ళు ఒక డెజర్ట్ తీసుకొచ్చి మీకు నచ్చినా నచ్చకపోయినా ఇదే తినాలి, దీనికి డబ్బులు కట్టాలి అంటే ఎలా ఉంటుంది?
<laughs> చాలా మంచి పోలిక. ఆ 40% యాన్యుటీ నియమం కూడా అచ్చం అలానే ఉండేది.
అవును.
అయితే జనవరి 2026 మార్పులు ఈ తప్పనిసరి డెజర్ట్ కథను మార్చేశాయి. ప్రభుత్వం ఒకే కొలత అందరికీ సరిపోదు అని గ్రహించి తక్కువ నిర్బంధం ఎక్కువ స్వేచ్ఛ అనే సూత్రం తీసుకొచ్చింది.
అంటే?
ఇప్పుడు తప్పనిసరి యాన్యుటీ పరిమితిని 40% నుండి నేరుగా 20%కి తగ్గించారు.
ఓ, సగం తగ్గించారన్నమాట. కానీ ఆ 20% కొనాలనే నియమం ఇంకా ఉంది కదా. తమ డబ్బుపై పూర్తి కంట్రోల్ కోరుకునేవారికి ఇదింకా ఒక అడ్డంకిలా అనిపించదా?
మంచి ప్రశ్న. కానీ దానికి కూడా పరిష్కారాలున్నాయి. ఇప్పుడు మీరు యాన్యుటీ కొనుగోలును 75 ఏళ్ల వయస్సు వచ్చేంతవరకు వాయిదా వేసుకోవచ్చు.
ఓ, అవునా?
అంతేకాదు, systematic విత్డ్రాయల్ ప్లాన్స్ అంటే SWP లాంటివి కూడా తెచ్చారు.
అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నట్ట ప్రతీ నెలా మనకు కావాల్సినంత డబ్బు ఒక జీతంలా తీసుకునే సౌకర్యం.
అంతే.
వావ్, దీన్ని NPSలోకి తీసుకురావడం నిజంగా పెద్ద మార్పే. ఇప్పుడు మన డబ్బుపై మనకు ఎక్కువ కంట్రోల్ ఉంటుంది.
అవును, కరెక్ట్.
ఈ స్వేచ్ఛ చాలా బావుంది. కానీ అసలైన ప్రశ్న, పన్నుల సంగతేంటి? ఇలా చేయడం వల్ల మన జేబులో ఏమైనా మిగులుతుందా?
పన్నుల విషయంలో NPS ఎప్పుడూ హీరోనే. పాత పన్ను విధానంలో సెక్షన్ 80C కింద 1.5 లక్షల పాటు కేవలం NPS కోసమే అదనంగా మరో 50,000 రూపాయల మినహాయింపు దొరుకుతుంది.
సరే, ఇది తెలుసు.
కానీ అసలు మ్యాజిక్ కొత్త పన్ను విధానంలో ఉంది.
ఒక్క నిమిషం. కొత్త పన్ను విధానంలో దాదాపు అన్ని మినహాయింపులు తీసేశారు కదా, అక్కడ NPS వల్ల ఉపయోగముందా? ఇదేదో హిడెన్ సూపర్ పవర్లా ఉంది.
ఖచ్చితంగా. కొత్త పన్ను విధానంలో కూడా ఒక ఉద్యోగి NPS ఖాతాకు వాళ్ల కంపెనీ కంట్రిబ్యూట్ చేస్తే ఆ మొత్తంపై పన్ను ఉండదు. ఇది చాలా అరుదైన ప్రయోజనం.
ఓకే.
అన్నిటికన్నా ముఖ్యంగా retirement సమయంలో మీరు వెనక్కి తీసుకునే 60%, ఇప్పుడు పెంచిన 80% మొత్తంపై ఒక్క రూపాయి కూడా పన్ను కట్టక్కర్లేదు.
ఈ మార్పులన్నీ చూశాక నాకొక ప్రశ్న వస్తోంది. ఇంతకుముందు చాలామంది వద్దనుకున్నారు. మరిప్పుడిది ఎవరికొక మస్ట్ హ్యావ్లా మారింది? అంటే నేను నా portfolio లో దీన్ని చేర్చాలా?
దాదాపు అందరికీ. ముఖ్యంగా జీతం తీసుకునే వాళ్ళకి. చాలా మందికి ఈపీఎఫ్ ఉంటుంది కదా?
అవును.
దానికి అదనంగా ఇది మరో రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇది ఒక రకమైన ఫోర్స్డ్ డిసిప్లిన్ను ప్రోత్సహిస్తుంది.
అంటే మనల్ని మనమే పొదుపు చేసుకునేలా.
అంతే. నిజం చెప్పాలంటే మా నాన్నగారు రిటైర్ అయినప్పుడు ఈ యాన్యుటీ నియమం గురించే ఎక్కువగా బాధపడ్డారు. అప్పుడు ఈ మార్పులుండుంటే ఆయన చాలా సంతోషించేవారు.
నిజమే.
ఇప్పుడున్న తరానికి ఆ వెసులుబాటుంది. మనం ఎన్ని ఉద్యోగాలు మారినా ఈ NPS ఖాతా మనతోనే ఉంటుంది. అందుకే కెరియర్లో ఇదొక తప్పనిసరి భాగం కావాలి.
అంటే ఒకప్పుడు కఠినమైన నిబంధనలతో ఇబ్బంది పెట్టిన NPS ఇప్పుడు సరళమైన నియమాలు, పన్ను ప్రయోజనాలతో పదవీ విరమణ ప్రణాళికలో ఒక ముఖ్యమైన సాధనంగా పూర్తిగా మారిపోయిందన్నమాట.
ముగింపుగా ఒక ఆలోచన వదిలి వెళ్తాను. ఈ కొత్త NPS మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగేలా చేస్తుంది.
ఏంటది?
మనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు మంచి పెట్టుబడిదారులుగా ఉంటామా? లేక మన మంచి కోసమే ఒక వ్యవస్థ మనల్ని కాస్త క్రమశిక్షణలో పెట్టినప్పుడు మెరుగ్గా ఉంటామా? ఈ కొత్త మార్పులతో ప్రభుత్వం రెండో దానిపైనే పందెం కాస్తున్నట్టుంది. ఏమంటారు?